నమస్తే అండి. మొన్న వైజాగ్లో ముత్యాలమ్మ పండుగ జాతర మహోత్సవాలు కంచరపాలెము మెట్టు దగ్గర అంగరంగ వైభవంగా జరిగిందండి. మొదటి ఎంట్రన్స్లో నూకాలమ్మ గుడి దర్శనము చేసుకున్నామండి. అక్కడ ఇది కొంతమంది పర్స్ అంటారు, కొంతమంది తీర్థం అంటారు, కొంతమంది మనకి కావాల్సిన నిత్యావసర షాపింగ్ అంటారు, బజార్ అంటారండి, సంత కూడా అంటారు. అలాగే ఇక్కడ కుచ్చుమాంబ ముత్యాలమ్మ గుడి చాలా అంగరంగ వైభవంగా ప్రతి ఏప్రిల్ నెలలో ఇక్కడ అంగరంగ వైభవంగా చేస్తారండి. అలాగే దసరా మహోత్సవములు శ్రావణ మాసములో వివిధ దసరా మహోత్సవంలో కూడా మనకి వివిధ అవతారంలో మనకి దర్శనమిస్తారండి. శ్రావణ మాసంలో ప్రతి మంగళవారము, ప్రతి శుక్రవారం కూడా, ఉత్తప్పుడు కూడా ప్రతి మంగళవారాలు శుక్రవారాలు కూడా ఇక్కడ అంగరంగ వైభవంగా పూజలు జరుగుతాయండి. మీరు అనుకున్న పనులు నెరవేరాలని మనస్ఫూర్తిగా ముత్యాలమ్మ పండుగ జాతర మహోత్సవంగా ఒక ఇసుక లేనినంత జనాలు మనకి ఇక్కడ మహోత్సవాలుగా కనిపిస్తున్నాయండి. ఇక తీర్థయాత్రలాగా ఆ షాప్ ముత్యమమ్మ అమ్మవారి నవరాత్రి పండుగ కూడా బాగా జరుపుతారండి. ప్రధాన పండుగ 17 అండి, మొన్న అయిపోయింది. అలాగే ఎంట్రన్స్ మనకి ఎదురుగానే నవరాత్రులుగా చంద్రకాంతులతో విద్యుత్ అంగరంగ వైభవంతో ప్రతి వీధిలోని పండగ వాతావరణంగా కనిపించిందండి. అలాగే మనకి కావాల్సిన సంతలో మనకు కావాల్సిన సామాన్లు కూడా ఇక్కడ ఐస్ క్రీమ్ బండ్లు కానీ అన్నీ మనకు కావాల్సినవన్నీ ఇక్కడ కూడా అంగరంగ వైభవంగా మనకి దర్శనమిచ్చాయండి. వినాయకుడితోటి కాంతి విద్యుత్ మనకి దర్శనమిచ్చి అక్కడ స్టేజ్ మీద ప్రోగ్రాములు. అలా కొంచెం మందికి అయితే పైడిమాంబ అమ్మవారి పుట్ట బంగారమ్మ చెట్టు అనేది పైడిమాంబ అమ్మవారి. ఇక్కడ ప్రతి మంగళవారం ఇక్కడ పాలు పోస్తారు. సుబ్రహ్మణ్య స్వామికి ఎలా పాలు పోస్తామో అలాగే ఇక్కడ ప్రతి మంగళవారం కూడా పాలు పోస్తారండి. పులి వేషాలతోటి విద్యుత్ కాంతులతో రైల్వే స్టేషన్ జానాపురం కిందనండి అక్కడ రైల్వే ట్రాక్ ఉంటుంది. ఆ రైల్వే ట్రాక్ ఎప్పుడు చూసినా రైలు బండ్లు వెళ్తుండగా అక్కడ కూడా కొంచెం మహోత్సవాలుగా పక్క వీధిలో కూడా జరిగాయండి. అక్కడ హరికథ, బుర్రకథ, పులి వేషాలు మహోత్సవాలుగా జరిగాయండి. ముత్యాలమ్మ పండుగ జాతర ఒక మహోత్సవంగా ఒక పండగలాగా ఒక వీధి మొత్తం అంతా కలిపి వచ్చారండి. ఇక్కడ వీధి మొత్తంగా ఇసుక లేనంత జనాలుగా ఆ రోజు మాత్రము అంగరంగ వైభవంగా జాతర జరిగాయండి. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలని ఓం శ్రీ మాతాయ నమః. ముత్యాలమ్మ ఆశీర్వాదాలు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఆంజనేయ స్వామి కూడా దర్శనం ఇచ్చారండి. మనం వెళ్ళిపోతుండగా, బయటికి వెళ్తుండగా జానాపురం మెట్టు కింద విద్యుత్ ఆంజనేయ స్వామి విద్యుత్ కాంతులతో స్వాగతం ఇచ్చారండి. అలాగే ముత్యమ్మ పండుగ అందరూ చూశారు కదండి. మీకు తెలిసిన వాళ్ళకి కూడా షేర్ చేయండి. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. ఓం శ్రీ మాతాయ నమః. మీకు కావాల్సిన వాళ్ళకి షేర్ చేయండి. ఇంకెన్నెన్ని వీడియో చేసి మీకు పంపుతానండి.